परफेक्ट साथ है, सर्विस करती है दोनों। एक बार गिन लो, नहीं you know extra.
Sir sir
అందరికి నమస్కారం. ఈరోజు ఒకటో తేదీ అవ్వాతాతలు ఎవరైతే హ్యాండిక్యాప్స్గా ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు ప్రతి ఒకటో తారీఖు వాళ్ళకొక ఆనరోరియం లాగా ప్రతి ఒకటో తారీఖు ఈ ప్రభుత్వం వాళ్ళ ఇంటి వద్దకు వచ్చి వాళ్ళ గౌరవప్రదంగా వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఫార్టీ త్రీ, ఫార్టీ టూ ఈ డివిజన్స్లో పెన్షన్స్ ఇవ్వడానికి నేను కూడా పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా ఉదయాన్నే ఏడు గంటలకల్లా వాళ్ళ ఇంటి దగ్గర మా యొక్క ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచివాలయం నుంచి, అలాగనే తెలుగుదేశం ఇక్కడ ఈ స్థానికంగా మా పార్టీ వాలంటీర్సు వెళ్ళి వాళ్ళ ఇంటి వద్ద ఇవ్వడం నిజంగా సంతోషంగా ఉంది. ఎవరిని అడిగినా ఏం మేము వచ్చేప్పుడే ఇట్ట ఇస్తున్నారా అంటే కాదు, ఎప్పుడు కానీ ఒకటో తారీఖు మరీ కొన్ని దగ్గరలో అయితే నిద్రలేపిస్తున్నారు అని కానీ వాళ్ళే చెప్పడం జరిగింది. ఈరోజు అనేక మంది అవ్వాతాతలకి ఇచ్చాము, వికలాంగులు ఉన్నారు వాళ్ళకి ఆరు వేలు ఇచ్చాము, ఇంకెవరైతే బెడ్ రిడన్ ఉన్నారో వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నాము. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం ఆర్థికంగా అస్తవ్యస్తం చేసేసింది. అభివృద్ధి లేకుండా ఈ రాష్ట్రాన్ని వెనకంచులో పడిపోయాం. అటువంటి ప్రభుత్వాన్ని ఈరోజు మనం ముందుకు తీసుకెళ్తున్నాం. కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పారో అవన్నీ ఈరోజు ప్రజలకి చెప్పిన మాట చెప్పినట్టుగా చేయడం జరిగింది. చాలామంది అవహేళన చేశారు, అబద్ధాలు చెప్తారు, చెయ్యరు, చెయ్యలేరు, ఇది చెయ్యలేరు, ఎలక్షన్ ముందు కావాలని ప్రజల్ని మభ్య పెట్టడానికి చేస్తున్నారు, ఇవన్నీ పథకాలు ఎవరి వల్ల కావు అని చెప్పారు.
అందుకోసమే అనుభవమైన వ్యక్తి మీకు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ అనుభవంతో ఎలా నడపాలో రాష్ట్రాన్ని ఈరోజు మనకు చేసి చూపిస్తున్నారు. ఇంతటితో అయిపోలేదు, ఇది తొలి అడుగు మాత్రమే. అభివృద్ధి చేయాల్సింది ఉంది. అనేక మంది ఇండస్ట్రీస్ని పెట్టుబడులు పెట్టే వాళ్ళని తీసుకొస్తున్నాం. మీ బిడ్డలకి తల్లికి వందనంతో చదివిస్తే ఆ బిడ్డలు రేపు ఉద్యోగాలు కావాలంటే చదువు మాత్రంతో సరిపోదు కదా. చదివిన తర్వాత వాళ్ళకి సరైన దగ్గర ప్లేస్మెంట్స్ చేపియాలి. ప్లేస్మెంట్స్ చేపియాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రావాలంటే ముందు నమ్మకం కలగాలి. ఈ రాష్ట్రంలో మనం ఫ్యాక్టరీస్ పెడితే మన ఆస్తులు అడిగిపోవు, ప్రభుత్వం సహకరిస్తుంది అనే ఒక ఒక నమ్మకం కలగాలి. ఆ నమ్మకం ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఇస్తుంది. ఆ నమ్మకం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. అందుకోసమే లక్షల కోట్లు ఈరోజు పెట్టుబడి పెట్టడానికి ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు. ఇవన్నీ ఇవన్నీ ఒక ప్రభుత్వాన్ని తెచ్చుకునే ముందు ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి తీసుకొచ్చారు, మెగా డిఎస్సి. ఎంతమందికి ఎంతమందికి పదహారు వేల పైగా ఎవరైనా చదువుకొని ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు రాబోతుంది. రైతు భరోసా ఇచ్చాం. మహిళలకి బస్సు ఫ్రీ, ఉచిత బస్సు అంటే ఇవన్నీ అబద్ధాలు చెప్పారు. ఈరోజు నిజమైంది. అక్కా చెల్లెళ్ళు ఎక్కడ పోవాలన్నా ఫ్రీగా బస్సులో ఎక్కిపోయే పరిస్థితి. అన్నా క్యాంటీన్లు తీసుకొచ్చి పెట్టారు. నిన్న నిన్న ప్రతి దగ్గర ఒక దగ్గర పోతే వాళ్ళకి ఇల్లులు, అన్ని ఇల్లులు చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో కట్టిస్తే, అంటే ఫోర్టీన్ నైన్టీన్లో ఇల్లులు కట్టిస్తే ఈ రోజు దాకా వాళ్ళకి ఇల్లులు ఇచ్చిన దాఖలా లేదు. షాడిస్టి పనులు అన్నీ పేదల కోసం పెట్టిన అన్నాన్ని తీసేశారు. ఏ దీంట్లో ఎన్ ఎవరికి ఎవరికైనా సంతోషం కలగద్దా? మంచినీళ్ళు పెట్టించాం అర్బన్ ఏరియాస్లో. ఎన్టీఆర్ సుజలా అని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మేయర్ ఉన్నప్పుడు, మంత్రిగా నారాయణ గారు ఉన్నప్పుడు nellore నగరంలో మొత్తం మినరల్ వాటర్ ఇవ్వాలని చెప్పి ప్లాంట్లు పెట్టించాం. దాదాపు వంద ప్లాంట్లు. కనీసం ఆ వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి బట్టనేసి దాన్ని నీళ్లు తెచ్చిచ్చే పరిస్థితి లేకుండా మూయించేశారు. ఎవరికి రెండు రూపాయలకి ఇరవై లీటర్లు నీళ్లు ఇచ్చేదాన్ని మూయించారు. ఇప్పుడు మళ్ళా మంత్రి నారాయణ గారు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా దాన్ని మళ్ళా తెస్తున్నారు. అంటే మంచినీళ్ళు ఇవ్వడానికి ఇష్టం లేదు, ఐదు రూపాయలకు భోజనం పెడితే ఇవ్వడానికి ఇష్టం లేదు, పేదలకి ఇల్లు కడితే ఇవ్వడానికి ఇష్టం లేదు. మీకు మీకు ప్రజలు ఒకసారి అర్థం చేసుకోండి, దీనికన్నా షాడిస్టి ఆలోచనలు ఎవరికైనా ఉంటాయా? ఈ వైఎస్ఆర్సీపీ మొత్తం ఇదే చేసింది. ఎవరైనా కాదని చెప్పండి. ఈరోజు మళ్ళా ఎందుకు నూట ఇరవై ప్లాంట్లు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం నెల్లూరులో? ఇప్పటికి పది ఓపెన్ చేశారు. సిటీలోనే అరవై ఓపెన్ చేయబోతున్నారు. పది నారాయణ గారు ఈ గత పదిహేను రోజుల్లో పది ప్లాంట్లు ఓపెన్ చేశారు. ఇవన్నీ ఇప్పుడు కట్టింది కాదు, ముందరి నుంచి ఉన్నాయి నెల్లూరులో. పద్నాలుగు పంతొమ్మిదిలో కట్టింది. నేను ప్రజలకు కానీ అడుగుతున్నా, ప్రశ్నించడం నేర్చుకోండి, ప్రశ్నించండి. మీ మీ డబ్బులు, మీకోసం తెచ్చిన డబ్బులు వృధా అవుతా ఉంటే ప్రశ్నించడం నేర్చుకోండి. ఎవరికి కానీ మేము తప్పు చేస్తుంటే ప్రశ్నించండి, ప్రశ్నించడం మీ హక్కు. ఈరోజు మీరు ప్రశ్నించలేదు కాబట్టే ఐదు సంవత్సరాలు ఇటువంటి అన్నీ వృధా అయిపోయాయి. వేల ఇల్లులు కట్టుంటే, లక్షల ఇల్లులు కట్టుంటే రాష్ట్రంలో ఇచ్చిన నాథుడు లేడు. ఉండే ఇయ్యకుండా జగనన్న కాలనీలు అని చెప్పి ఎక్కడైతే మునిగిపోతాయి అక్కడ అన్నీ ఇచ్చి ఈ రోజు కాడ కట్టింది లేదు, ఏడ్చింది లేదు. అందుకోసమే ఈ ప్రభుత్వం మీ బిడ్డల భవిష్యత్తు గుర్తుపెట్టుకోండి. ఈ ప్రభుత్వాలన్నీ, ఈ అభివృద్ధి చెందే ప్రభుత్వం నాలుగైదు సంవత్సరాలు ఉంటే చాలదు. దీనికి కనీసం టూ త్రీ ఫోల్డ్స్ ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని మీ అందరికీ తెలియచేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో, పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.